హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. నేను ఇప్పుడు ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీలోకి కారప్పొడి చేస్తున్నాను అనమాట. కారప్పొడి నేను ఎలా చేస్తానో ఏంటో ఒకసారి మీరు కూడా చూడండి. నచ్చితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. ఎండుమిర్చి తీసుకున్నాను. ముందు ఎండుమిరపకాయలు వేయించుకుందాము. ఈ కారప్పొడికి నేను మినప్పప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవైతే వేస్తున్నానండి. ఎండుమిర్చి ఉట్టిగా వేగిపోతాయండి. త్వరగా వేగిపోతాయి. కొంచెం ఫ్లేమ్ కొద్దిగా పెద్దగా పెడదాం. ఎండుమిరపకాయలు నూనెలో వేయించుకుంటేనే బాగుంటుందండి. మామూలుగా ఒట్టి పొడి మిర్చి అలా కూడా వేయించి చేయొచ్చు, కానీ గొట్టరు వస్తుంది అనమాట. టేస్ట్ కూడా అంత బాగుండదు. కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటేనే బాగుంటుంది. ఇడ్లీలోకి కారప్పొడి అంటేనే నాకు ఇష్టం అండి. ఎందుకంటే పల్లి చట్నీ కూడా చేశాను, కానీ నాకు అంతగా నచ్చదు. పల్లి చట్నీ తినబుద్ధి కాదు ఎక్కువగా. చూసారా, వేగిపోయాయండి. వేగిపోయండి చూడండి. ఇలా నేనైతే ఇవి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చల్లార్చుకుందాం. బాగా చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కళాయిలో ఒక్క 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి, పప్పులన్నీ వేయించుకోవడానికి. ముందుగా మినపప్పు వేస్తున్నానండి.
ఇది కూడా మినపప్పేనండి. నల్లగా ఉంది ఏంటో అనుకున్నాను నేను, కానీ ఇది మినపప్పు. అలాగే పచ్చని పప్పు కూడా వేస్తున్నానండి. ఇవి రెండు బాగా దోరగా వేయించుకోవాలి, అస్సలు మాడకూడదు. మాడితే టేస్ట్ అనేది పూర్తిగా పోద్ది అన్నమాట. దోరగా వేయించుకొని కారపొడి ఇలా చేసుకొని చక్కగా ఇడ్లీలు పెట్టుకొని కారపొడి వేసుకొని నెయ్యి తినేవాళ్ళు నెయ్యి వేసుకొని తింటే చాలా బ్రహ్మాండంగా అదిరిపోద్ది. నేనైతే నెయ్యి తినండి, కొంచెం మంచి నూనె వేసుకుంటాను, ఆయిల్ వేసుకుంటాను. కారపొడిలో నాకు అలా ఆయిల్ వేసుకొని తినడం ఇష్టం. మంచి నూనె వేసుకొని పచ్చళ్ళలో కానీ కారపొడిలో కానీ మంచి నూనె వేసుకొని తింటాను అన్నమాట. చూడండి చక్కగా దోరగా అయితే వేగుతున్నాయి, ఇంకా వేగాలండి. ఈ టైంలోనే మనం ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకుందాం. అవి కూడా మంచిగా వేగాలి కదా, భలే స్మెల్ అయితే వస్తుందండి. చక్కగా దోరగా వేగాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనం ఏమాత్రం ఏమార్పుగా ఉన్నా మాడిపోతాయి, చూసుకోవాలి. వేగుతున్నాయండి. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందో ఇవన్నీ వేగుతుంటే. కరివేపాకు వేసాక ఇంకా మంచి స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా చక్కని స్మెల్ వస్తుంది. ఇంకా కొంచెం కలర్ రావాలండి.
ఇది కొంచెం బరకగానే కారప్పొడి మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోకూడదు, పౌడర్ లాగా పట్టేసుకోకూడదు, బాగుండదు. కొద్దిగా బరకగా మొరుమురుగా పట్టుకోవాలి కారపొడి, చాలా బాగుంటుంది. చూడండి వేగిపోయాయండి. ఇంకా ఈ కళాయి వేడికి ఇంకా మిగిలిన కొంచెం కూడా వేగిపోద్ది అనమాట. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చూడండి ఈ విధంగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. బాగా వీటిని మనం బాగా ఎండుమిరపకాయలు ఇవి బాగా చల్లారిన తర్వాత మనమైతే కారపొడి మిక్సీ పట్టేసుకుందామండి. ఓకే, ముందు ఈ పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఫస్ట్ ఇవైతే మిక్సీ పడతాను, తర్వాత ఎండుమిర్చి వేసి పడతాను. చూడండి పప్పులు మిక్సీ పట్టేసానండి, ఎండుమిర్చి అయితే వేసాను దీనిలో. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే నేను కొన్ని ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసానండి. వెల్లుల్లిపై ఖచ్చితంగా వేయాలండి కారపొడిలో, అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. సాల్ట్ అయితే కొద్దిగా వేద్దాం, చాలపోతే మళ్ళీ వేసి పట్టుకుందాం. చూడండి ఇలా అయితే మనం కారపొడి మిక్సీ పట్టుకోవాలి, ఇలా బరకగా, మరి మెత్తగా అయితే పట్టద్దు, ఇలా అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారండి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి చక్కగా పుల్కాల్లో కూడా నెయ్యి వేసుకొని తినొచ్చు. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఈ కారపొడి. ఎంత బాగుంటుందో ఇడ్లీలోకి దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మరి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేవాళ్ళు అర్జెంటుగా చేసేసుకొని కారపొడి ఒకసారి తిని నాకు కామెంట్ అయితే పెట్టండి, ఎంత బాగుంటుందో తిన్నాక మీరే అంటారు వావ్ అని. ఓకేనా అండి? మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ కారపొడి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.